రుణమాఫీ, రైతు బంధు ఏది కరెక్టు, ఏది తప్పు? రుణమాఫీ అనేదేమో ఎవరైతే ఎగ్గొట్టే వాళ్ళకి లాభం. రుణం ఎవరు తీసుకుంటున్నారు మొదలు ఆలోచన చేద్దాం. వాళ్ళ చిన్నకారు సన్నకారు రైతులు బ్యాంకుకి వెళ్ళి రుణం తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నారా? ఉంటే వాళ్ళకి ఎంతవరకు అందుతుంది? ఒకసారి రుణమాఫీ రూల్స్ అని చూసిన తర్వాత ఎంతమందికి రద్దు అవుతుంది చూస్తే చిన్న రైతులు చిన్న రైతులు తక్కువ లాభం జరుగుతుంది, పెద్ద రైతులు ఎక్కువ లాభం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే పెద్ద రైతులు ఎవరైతే ఉంటారో బ్యాంకుల సంబంధాలు కానీ బ్యాంకులకు వెళ్ళడం కానీ, వాళ్ళు రెండు లక్షల రుణం తీసుకుంటే పెద్దగా ఫరకపడేది ఏం లేదు, వాళ్ళకు ఎప్పుడైనా కట్టుకోవచ్చు, లేకపోతే మాఫీ చేయకపోతే అట్లాగే ఉంటుంది, నష్టమే చూద్దాం మాఫీ చేసేదాకా చూద్దామని ఆగుతారు. కానీ చిన్న రైతులు భయంతోనో భక్తితోనో రుణం అంటే రైతులు భయపడతారు, ఎప్పుడు కూడా సక్రమంగా కడుతుంటారు. సక్రమంగా కట్టే రైతులకేమో ఇప్పుడు నష్టం అవుతుంది రుణమాఫీ వల్ల. ఒకటి రుణమాఫీ బేసిక్గా తప్పు. ఎందుకు తప్పు అంటే తప్పనగానే కార్పొరేట్ సంస్థలకు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఇవ్వలేదా, అది ఎట్లా కరెక్ట్ అవుతుంది, రైతులకి తప్పేంది అని ఒక మాట వస్తుంది. రైతుల పక్షపాతంగా నేను కూడా మాట్లాడవచ్చు, కానీ రైతుల పక్షపాతంగా మాట్లాడే వాళ్ళు దీన్ని కంపేర్ చేస్తున్నారు. నేను అది తప్పే ఇది తప్పే, రైట్ అక్కడ రైట్ ఆఫ్ తప్పే, ఇక్కడ తప్పే. అంటే అక్కడనేమో లో లోను రద్దే చేస్తున్నారు, ఇక్కడే మాఫీ అంటున్నారు, ఇక్కడ బిచ్చం వేస్తున్నారు, కార్పొరేట్ సంస్థలకేమో రద్దు అంటున్నారు. అక్కడ రద్దని ఇక్కడికి వచ్చేటట్లు మాఫీ ఎందుకు అంటున్నారు అంటే రైతులు పేదలు కనుక ఇక్కడ మాఫీ అంటున్నారు, బిచ్చం వేసినట్టు. అక్కడనేమో రైట్ ఆఫ్ అంటేనేమో మొత్తం రద్దు అంటున్నారు. రద్దు కాదు, మాఫీ కాదు, ఈ రెండు చేయొద్దు. ఎందుకు చేయొద్దు అంటే ఎప్పుడైతే రైతు రుణం తీసుకుంటారో రుణాన్ని పరిమి అంటే పరపతిని పెంచే విధంగా ఉండాలి. రుణం కడితే లాభం ఉండాలి. అంటే రుణం ఎగగొట్టే వాళ్ళకేమో అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏం చేస్తున్నాయంటే వీళ్ళు రక్షిస్తున్నారు రుణం ఎగ్గొట్టే వాళ్ళకు. రుణం సరిగ్గా కట్టే వాళ్ళకు నష్టమవుతుంది. నిజంగానే ఒక వ్యక్తి, ఒక రైతు సరిగ్గా రుణం కట్టిండు అనుకోండి, ఆయన నష్టమేగా జరిగింది. ఇప్పుడు కనీసం రుణం కట్టుడు తర్వాత మళ్ళీ మళ్ళీ మనకు రెన్యువల్ చేసుకున్నా కూడా, రీషెడ్యూల్ చేసుకున్నా కూడా వాళ్ళకి ఇచ్చేది లేదంటున్నారు. రెన్యువల్ చేసుకున్నా ఇచ్చేది లేదు, రీషెడ్యూల్ అంటే నిజంగా నిజాయితీ పరునికేం నష్టం జరుగుతుంది. ఎవరైతే తప్పుగా రుణం తీసుకొని ఎగబెడదాం చూద్దాం ఏవో ప్రభుత్వం రాకపోద్దా చెప్పారు కదా కే రేవంత్ రెడ్డి, మీరు రుణం తీసుకోండి, ఎగబెట్టండి, మేము కడతాం, మీరు రుణం ఇప్పుడు వెండి తీసుకోండి ఇప్పుడు ఎన్నికల సందర్భంగా. అందుకనే చివరిలో ఆరు నెలల కింద రుణం తీసుకున్న వాళ్ళందరూ ఈ కోవకు వస్తారు, అంటే ఎన్నికలకు ముందు ఆరు నెలల నుంచి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంటే రెచ్చగొట్టారు అందరినీ, రుణం తీసుకోండి, వెళ్ళి లగెత్తుకోండి, పోయిండి, పరిగెత్తండి, తీసుకోండి బ్యాంకుల కన్నా. అంటే ఏమన్నట్టు ముందస్తు హామీ ఇచ్చేసి మా ప్రభుత్వం వస్తే మీరు రద్దు చేస్తామని హామీ ఇచ్చారు, అందుకని తీసుకున్న వాళ్ళు ఉంటారు. కనుక అట్లా చూసుకుంటే రుణం ఎగ్గొట్టే వారికి రక్ష, రుణం సక్రమంగా కట్టే వాళ్ళకి శిక్ష మారింది ఒకటి. రెండోది, రుణం అనేది పరపతిని దెబ్బతీస్తుంది, మళ్ళీ బ్లాక్ లిస్టులో పెడతారు బ్యాంకర్స్, మళ్ళీ ఇవ్వరు. రెండోది, రెండోది ఏంటంటే ఎవరైతే రుణం సక్రమంగా కడుతున్నారో వాళ్ళకి పూర్తిగా నష్టం జరుగుతుంది కదా. అందుకనే రుణం రుణమాఫీ కంటే రుణం రుణమాఫీ చేసింది కంటే రైతు బంధు, రైతు భరోసా ఏదో అని పేరు, పెట్టుబడి సాయం కరెక్ట్ అంటున్నాను. పెట్టుబడి సాయం ఒకటే కాదు, పెట్టుబడి సాయంతో పాటు ఇంకా నాలుగైదు మార్పులు తీసుకురావాలి. పెట్టుబడి సాయం ఐదు వేలు చేసినా పదివేలు చేసినా నిజంగా చెప్పాలంటే రైతు విత్తనం పెట్టడానికి దున్నుకాలకు ఈ కూళ్ళన్నీ వెళ్తాయి. అప్పుడు ఆ టైంకి వస్తే ముందు వస్తాయి, ఇప్పుడు ముందు రాలేదు. రుణమాఫీ రైతు రైతు భరోసా అమలే చేస్తలేరు. రెండవ విడత అసలు ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రైతు భరోసా కింద ఇవ్వ ఇవ్వలేదు. కనుక ఇవిస్తే బాగుండేది, దానికంటే రుణమాఫీ కంటే ఇది ఇస్తే బాగుండేది. భేషజాలకు పోయి అది మొదలు పెట్టుకున్నారు. ముప్పై వేల కోట్లు అంటే ఆల్మోస్ట్ ఆల్ రెండు సంవత్సరాలకు కాను, అంటే ఒకవేళ అందరికీ ఇస్తే కూడా, ఏది రుణమాఫీ అందరికీ కూడా వర్తింపజేస్తే కూడా పదిహేను వేలు పదిహేను వేల కోట్లు సరిపోతుంది. ఏది ఐదు ఎకరాల పైన వాళ్ళకి ఇవ్వకపోతే సరిపోతుంది విధి విధానాలు రూపొందించి. అది చేస్తే రెండేళ్లకు సరిపడే డబ్బును ఇవాళ ఒకటే సంవత్సరం ఒకేసారి ఈ మూడు విడతలుగా రుణమాఫీకి డబ్బు ఖర్చు పెడుతున్నారు. మరి రైతు భరోసాకి ఎక్కడ మిగులుతాయి? రైతు భరోసా ఎందుకు కరెక్ట్ అంటే రైతు భరోసాలో స్పష్టంగా ఆ డబ్బు రైతు ఖాతాలకు పోతుంది. ఈ రుణం మాఫీ అవడం వేరు, మాఫీ అయితే వచ్చేది ఏం లేదు వీళ్ళకు, మళ్ళీ రుణం తీసుకుంటేనే వస్తుంది. ఇక్కడ రైతు భరోసా అట్లా కాదు, డబ్బులు వాళ్ళ బ్యాంకులో పడతాయి. రకరకాల ఒక్క కేవలం వ్యవసాయం మీదనే కాదు, వాళ్ళ పిల్లలు చదువుకో దేనికి అక్కడికి అక్కడే వస్తాయి. అప్పుడు అప్పు తీసుకురాకుండా అక్కడ వస్తాయి కదా, పెట్టుబడి సాయంగా వస్తుంది, ఇతర అవసరాలకు వస్తాయి. ఇది గమనించాల్సింది. రెండోది ఏంటంటే ఇది కాకుండా కౌలు రైతులకు ఇస్తా అన్నారు. కౌలు రైతులకి ఏది ఉళ్ళకే కదా. వాళ్ళ కౌలు రైతులకు మనకు పదిహేను వేల చొప్పున సంవత్సరానికి ఇస్తున్నారు. అంటే ఐదు వందల మనకు రూపాయలు మనకు మద్దతు ధర దాటి బోనస్ ఇస్తామన్నారు. బోనస్ అంటే ఏమన్నారు మళ్ళీ రెండోది, ఐదు వందల రూపాయల బోనస్ సన్న వడ్లకే, దొడ్డు వడ్లకు కాదన్నారు. ఎఫ్సిఐ కొనేదంతా దొడ్డు వడ్లు, సన్న వడ్లు ఇరవై శాతం పండిస్తే ఎనభై శాతం దొడ్డు వడ్లు పండిస్తారు, వడ్లు పండిస్తారు రైతులు. అంటే ఎనభై శాతం వడ్లకు బోనస్ లేదు, ఆ బోనస్ కూడా ఇరవై శాతానికి కూడా ఇవ్వలేదు ఇప్పటివరకు. కనుక ఈ రెండు ఇవ్వకుండా కేవలం రుణమాఫీ అనే ఛాలెంజ్ తీసుకొని చేసినాం మేము మడమ తిప్పం కాడ తప్పం అని చెప్పించుకునే బదులు నిజంగా చేయదలుచుకుంటే కౌలు రైతులు న్యాయం చేయదలుచుకుంటే కౌలు రైతులు ఇప్పుడు గుర్తించే పద్ధతి లేదు. గతంలో టెనెన్సీ యాక్ట్లు రెండు, రక్షిత కౌలుదారు చట్టం రకరకాల ఉండడం వల్ల ఎవ్వరు కూడా కౌలు రైతును గుర్తిస్తూ సర్టిఫికేట్ ఇవ్వరు. ప్రభుత్వం ఇస్తున్నా చెల్లదు. ప్రభుత్వం ఫలానా కౌలు రైతు ఫలానా భూమి తీసుకున్నాను ఎక్కడ మన రుజువు దొరికితే దొరకదు కదా. చాలా ఊళ్ళలో మేము కౌలుకి ఇవ్వము, కౌలు రైతును గుర్తించమని పట్టేదారులు చేసిండ్రు. KCR గారు వాదన కూడా ఉంది గతంలో చూసినాం మనం. అప్పుడు ఏంటంటే నాలుగు బిల్డింగ్లు ఉన్నవాడు హైదరాబాద్ రెంట్కి ఇస్తుంటే మరి రెంట్ ఎవరైతే ఉంటున్నారో టెనెంట్ను హక్కుదారుగా చేస్తున్నామా, భూమి ఎందుకు చేరుస్తారు అనే మాట అన్నారు. కనుక కౌలు రైతును గుర్తించడానికి ఎట్టి పరిస్థితులు భూమి యజమానులు ఒప్పుకోరు. కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే డెబ్బై ఐదు శాతం కౌలు రైతులు ఉన్నారు, తెలంగాణలో అయితే యాభై శాతం మించరు. ఎందుకంటే తెలంగాణలో చిన్న కమతాలు ఎక్కువ కనుక ఎక్కువ మంది తన సొంత వ్యవసాయం చేసుకుంటూ తమ రెండు ఎకరాలు మూడు ఎకరాలు దున్నుకుంటూ ఒక నాలుగు ఎకరాలు అదనంగా కౌలు పట్టుకుంటుంటారు. అట్లా చూసుకుంటే అప్పుడు కౌలు రైతుల విషయానికి వస్తే న్యాయం చేయాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటేమో పెట్టుబడి సాయం చేసుకుంటూనే, ఇది రైతుకు పెట్టుబడి సాయం, కౌలు రైతుకేమో ఈ మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయలు ఇవ్వడం. ఉదాహరణకు ఒక ఎకరానికి వరిలో ఇరవై ఐదు క్వింటాలు వడ్లు పండి అనుకోండి, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అదనంగా ఇచ్చినట్టు అవుతుంది కదా ఐదు వందల చొప్పున అయితే.
ఎవరు అమ్ముకుంటారు మార్కెట్కి పోయి? కౌలుదారు అమ్ముకుంటాడు. కౌలుదారు అమ్ముకున్నప్పుడు కౌలుదారుకే వస్తాయి కదా డబ్బులు, అయితే రైతు అమ్ముకుంటాడు, రైతుకు కూడా వస్తాయి కదా. అంటే ఒక పట్టేదారు రైతుకేమో రైతు భరోసా కింద పదిహేను వేలు సంవత్సరానికి వస్తాయి. అదే రైతు లేకుంటే ఆ కౌలుదారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మార్కెట్కి పోయి తమ వడ్లు అమ్ముకుంటే ఒక క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అంటే పన్ ఇరవై ఐదు క్వింటాల్ మినిమం వెళ్ళినా కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కూడా పండవచ్చు, కానీ ఇరవై ఐదు క్వింటాల్ అయినా కూడా అందులో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అదనంగా వస్తాయి కదా. అది కౌలు రైతులకు ఇచ్చేది. కౌలు రైతులు గుర్తించడానికి రెండో పని కూడా చేయొచ్చు. గ్రామ సభలు పెట్టి ఈ ఊళ్ళో భూములు ఎంతమందికి ఉన్నాయి, భూములు ఎంతమందికి లేవు, భూములు లేని వ్యవసాయ కార్మికులకు వ్యవసాయ కార్మికులకు కూడా ఇస్తామన్నారు కదా, వ్యవసాయ కార్మికులను కూడా కౌలు రైతులకు గుర్తించడం చేయొచ్చు. అట్లానే వ్యవసాయ కార్మికులతో పాటు ఎవరైతే రైతులు చిన్న రైతులు కౌలు చేస్తున్నారో వాళ్ళని కూడా కౌలు రైతులకు గుర్తించడం చేయొచ్చు. ఒక లిస్ట్ తీసుకోవాలి, ఎవరి భూమి ఎవరు పట్టుకున్న అవసరం లేదు. కొందరు కౌలు రైతులను గుర్తించే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. అప్పుడు ఏమైందంటే కౌలు రైతులకు పదిహేను వేలు ఇవ్వచ్చు మీరు. ఎప్పుడైతే మార్కెట్లో ఎప్పుడైతే లాభసాటి వ్యవసాయం అంటే ఇవన్నీ ఫ్రీగా ఇవ్వ rythu runamafi చేస్తే తాత్కాలికం. రైతు రుణమాఫీని ఎప్పుడు కూడా తాత్కాలిక పరిష్కార మార్గంగా చూడాలి. తాత్కాలిక పరిష్కారమే కానీ పర్మనెంట్ సొల్యూషన్ కాదు అది. పరపతి దెబ్బతీయడం, రైతు రుణమాఫీ పేరు మీద పెద్ద రైతులు లాభపడడం పడ్డం, ఎక్కడో ఫారిన్లో కూర్చున్నవాడు ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు లక్షల రుణం ఎందుకు తీసుకుంటారంటే కోర్టు కేసుల కోసం కూడా తీసుకుంటారు. ఒకసారి భూమి కొన్నాక దాని మీద రుణం తీసుకొని పెడితే ఒక ముప్పై ఏళ్ళ రికార్డ్స్ వెరిఫై చేసే రుణం ఇస్తారు బ్యాంకు బ్యాంకర్లు. కనుక రేపు పొద్దున బ్యాంకర్ల నుంచి రుణం తీసుకుంటే మా భూమి హక్కులు సేఫ్గా ఉంటాయని కూడా కొందరు తీసుకుంటారు. వ్యవసాయం చేయరు వాళ్ళు, కౌలుకే ఇస్తారు, ఇంకా రుణం తీసుకుంటారు. ఎవరు తీసుకుంటారు? పట్టేదారు తీసుకుంటాడు. రుణమాఫీ ఎవరికైతే పట్టేదారికి అవుతుంది. ఎవరైతే కౌలు రైతుకున్నా ఆయనకు రుణమాఫీ కాదు కదా, సంబంధం లేదు కదా. అసలు కౌలుదారుకు రుణం ఇచ్చే పద్ధతి ఉందా ఇప్పుడు? లేదు కదా ఎక్కడ కూడా. కౌలుదారుని గుర్తించేది లేదు, కౌలుదారు రుణం ఇచ్చేది లేదు. కనుక కౌలుదారులు రెండు రకాలు నష్టపోతున్నారు. ఒకటేమో ఇటు పక్కన రైతు భరోసానేమో పట్టేదారికి వస్తుంది, కౌలుదారేమో కౌలు పట్టేదారికి ఇస్తున్నాడు. అంటే కౌలు వస్తుంది, రైతు భరోసా రైతు బంధు వస్తున్నది. ఇటు రై కౌలు రైతుకేమో నష్టపోయేది వాళ్ళు, పంట పండినా పండకపోయినా నష్టం కౌలు అయితే కట్టాలి, వాళ్ళకి ఏం వస్తలేదు కదా. కనుక కౌలు రైతును గుర్తించడానికి గ్రామ సభ నిర్వహించడం, కౌలు రైతుకు రెండు లాభాలు చేయొచ్చు. ఒకటి మార్కెట్లో ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం, మార్కెట్ రేట్లో ఇవ అమ్ముకునే దగ్గరకు వచ్చేవరకల్లా ఈ కనీస మద్దతు ధర ఏదైతుందో దాన్ని పెంచడం. దాన్ని పెంచి ఇప్పుడు ఇచ్చింది అనుకోండి అప్పుడు ఈజీగా ఉంటుంది. ఎప్పుడు కూడా రైతులు తమ కష్టం మీద నమ్ముకుంటారు, తన కష్టాన్ని లెక్కగట్టరు. అందుకని మేము స్వతంత్ర రైతు సంఘాల తరఫున పెద్ద సర్వే చేసి నూట మూడు సభలు పెడితే రాష్ట్రంలో అక్కడ మేము ఒక పంట ఎంత ఉత్పత్తి ఖర్చు అవుతుందో లెక్క వేసేవాళ్ళం. మనం లెక్క వేస్తే వాళ్ళు అన్ని లెక్కలు వేసేవాళ్ళు. అంటే మొదలు విత్తనం పెట్టినప్పటి నుంచి పంట పండేదాకా మార్కెట్ మార్కెట్ తరలించడం కూడా లెక్క వేసేవాళ్ళు. కానీ రెండు లెక్కలు మర్చిపోయేవాళ్ళు. ఒకటేమో కౌలు, భూమి కౌలు, దేవుడిచ్చిన భూమి మాదైనా భూమి మా కౌలు ఏంది అనేవాడు. అంటే వాళ్ళు చేసుకుంటే, అదే కౌలుదారు చేస్తే కౌలు లెక్క పెట్టేవాడు. రెండోది ఇంటిల్లిపాది కష్టం చేస్తారు. ఇంటిల్లిపాది కష్టం చేసిన దానికి ఎక్కడా లెక్క రాయరు.
కౌలు కూలి పిలుచుకుందాన్ని లెక్క రాస్తారు, కానీ తమ నలుగురు ముగ్గురు కుటుంబ సభ్యులు ఇంటిల్లి పాది కష్టం చేస్తారు కదా, వాళ్ళకు కూడా కూలి కట్టేయాలి కదా. ఈ రెండు రాయారు కనుక హల్లి కల్లి సున్నకుతుందా అనుకుంటున్నారు ఇప్పటిదాకా. కానీ నేనేమంటున్నానంటే ఈ రెండు లెక్క రాస్తే భూమి కౌలు దేవుడిచ్చిన భూమి అయినా సరే దాన్ని కౌలు ఇచ్చుకుంటే ఓ ఐదు వేలు పదివేలు వచ్చేది. ఈ పదివేలు లెక్క రాయాలి పెట్టుబడి పెట్టుబడి కింద. అట్లాగే తమ సొంత కష్టాన్ని పెట్టుబడి కింద పెట్టాలి. ఈ రెండు రాయకపోవడం వల్ల హల్లి కల్లి సున్నాకు సున్నా అంటున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ రెండు రాస్తే నష్టమే వస్తుంది. కనుక రైతుకు కావాల్సింది ఏంటంటే ఒకటి మద్దతు ధరను శాస్త్రీయంగా నిర్ణయించడం. ఇవాళ వరి మద్దతు ధరతో సహా ఏ మద్దతు ధర కూడా శాస్త్రీయంగా లేదు కనుక శాస్త్రీయంగా నిర్ణయం నిర్ణయించడం. రెండోది వాళ్లకు మద్దతు ధర ఆధారంగా రాష్ట్రాలు బోనస్ ఇవ్వడం. ఈ రెండు చేయడంతో కౌలుదారులకు కూడా కౌలు రైతులకు కూడా మంచి లాభం జరుగుతుంది. కౌలుదారులను గుర్తించాల్సిందే. ఇవాళ ఈ రెండు హామీలు పక్కన పెట్టి రైతు భరోసా ఇవ్వడం లేదు, ఐదు వందల బోనస్ ఇవ్వడం లేదు, దాంతోపాటు కౌలుదారులకు లాభం ఏం లేదు, కౌలుదారులకు ఇంతవరకు ఏం లేదు. కనుక రైతు పేరు మీద రాజకీయం చేస్తున్న అన్ని పార్టీలు గమనించాల్సిందంటే రైతే రాజు, అన్నదాత, జై జవాన్ జై కిసాన్ ఇవన్నీ నినాదాలు మాత్రమే. అంతిమంగా గిట్టుబాటు వ్యవసాయం కాదు, లాభసాటి వ్యవసాయం అని ఖాయం చేయాలి. అప్పుడు మాత్రం నిజమైన రైతు రాజు అవుతాడు, రైతు నిజంగానే అన్నదాత అవుతాడు. కనుక వాళ్ళ చూసుకుంటే వ్యవసాయం మీద ఆధారపడే రైతులు చిన్నకారు, సన్నకారు, పెద్ద రైతులైనా సరే, అట్లా కౌలుదారులను కూడా వ్యవసాయ కార్మికులతో సహా ఒక సమగ్ర వ్యవసాయ విధానం వస్తేనే అప్పుడు ఇది సాధ్యమవుతుంది. సమగ్ర వ్యవసాయ విధానం కాకుండా ఓటు బ్యాంక్ రాజకీయాలకు రుణమాఫీ చేసినాం, ఓటు బ్యాంక్ రాజకీయాలకు రైతు భరోసా ఇచ్చినాం, ఓటు బ్యాంక్ రాజకీయాలకు ఐదు వందల బోనస్ ఇస్తాం, ఇవన్నీ వట్టి మాటలు. ఇవన్నీ కట్టిపెట్టి సమగ్ర వ్యవసాయ విధానం వైపు ప్రభుత్వం పోతేనే అప్పుడు నిజమైన రైతుకు లాభం జరుగుతుంది. నమస్కారం.